మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్ భార్య సైరా బాను విడాకులు సినీ అండ్ సంగీత ప్రపంచంలో సంచలనంగా మారాయి. వారిద్దరూ ఇలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత అభిమానులు ఆశ్చర్యపోయారు. ఇరవై తొమ్మిదేళ్ల వైవాహిక జీవితం తర్వాత ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనే ప్రశ్నలు చాలామంది అభిమానులను వేధిస్తున్నాయి. అయితే వీరు విడిపోవటం వెనుక మరో మహిళ ఉందనే వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మోహిని అనే మహిళ గత కొన్నేళ్లుగా రెహమాన్ టీంలో పనిచేస్తోంది. గిటారిస్ట్ అయిన మోహినితో రెహమాన్కు సాన్నిహిత్యం ఉందనే టాక్ నడుస్తోంది. మరోవైపు రెహమాన్ దంపతులు విడాకులు తీసుకున్న గంటల వ్యవధిలోనే సోషల్ మీడియా ద్వారా మోహిని సంచలన విషయాన్ని వెల్లడించారు. తన భర్తకు విడాకులిస్తున్నట్లు ప్రకటించారు. తన భర్త మార్క్ తాను విడిపోయామన్న విషయాన్ని భారమైన హృదయంతో ప్రకటిస్తున్నానని చెప్పుకొచ్చారు. పరస్పరం అంగీకారంతోనే విడిపోయామని కూడా తెలిపారు. దీంతో రెహమాన్ విడాకులకు ఆయనతో మోహినికున్న సంబంధమే కారణమన్న ప్రచారం వైరల్గా మారింది. గంటల వ్యవధిలోనే ఇటు రెహమాన్ దంపతులు ఇటు మోహిని దంపతులు విడాకులు తీసుకోవటం పట్ల రకరకాల ఊహాగానాలకు తావిస్తున్నాయి. అయితే ఇవన్నీ ఊహాగానాలేనని, ఈ రెండు జంటల విడాకులకు ఎలాంటి సంబంధం లేదని సైరా బాను తరపు న్యాయవాది వందనా షా స్పష్టం చేశారు. మోహిని ఎపిసోడ్కు రెహమాన్ విడాకులకు ఎలాంటి సంబంధం లేదని క్లారిటీ ఇచ్చారు. భావోద్వేగపూరిత ఒత్తిడి కారణంగానే వారు విడిపోయారని చెప్పారు. దంపతుల మధ్య సంబంధాల సమస్యలే ఈ నిర్ణయానికి దారితీశాయి. ఇరువురి మధ్య గాఢమైన ప్రేమ ఉన్నప్పటికీ ఈ జంట తమ మధ్య వచ్చే చిన్న చిన్న విభేదాల్ని పరిష్కరించుకోలేకపోయారు. అవి వారి మధ్య చిలికి చిలికి గాలివాన్లా మారాయి. చివరికి విడాకులు వంటి తీవ్ర నిర్ణయం తీసుకునే వరకు వచ్చాయి. సైరా చాలా బాధతో, వేదనతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే తమ గోప్యతను, గౌరవాన్ని ప్రజలు కాపాడాలని వారిద్దరూ కోరారు. వారిద్దరి విడాకులకు తగిన కారణాలున్నప్పటికీ అవి చెప్పేంత స్వేచ్ఛ తనకు లేదని అని న్యాయవాది చెప్పారు. సో ఇప్పటికైతే అదే సంగతి.